హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, ఓలా, ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను, యూబర్ కూడా. నా వెహికల్ వచ్చేసి టాటా Zest 2016 model diesel vehicle. ఈ వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది, మనకి పర్ మంత్ మనకి ఎంత వస్తుందా, పర్ డే మనకి ఎంత వస్తుందా, డీజిల్ బొంగ మనకి ఎంత మిగులుతుందా అనే మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే, ఎవరైనా ఈ ఫీల్డ్లో, క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ తీసుకోవాలి, క్యాబ్ నడుపుకోవాలి సిటీలో హైదరాబాద్లో అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి క్యాబ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా, ర్యాపిడో, యూబర్ మూడు అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి మనము బిజినెస్ అనేది చూద్దాం. ఈరోజు ఎంత అవుతుందా, మనకి ఎంత వస్తుందా పర్ డే అనేది. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. పర్ కిలోమీటర్ ఎంత పడుతుందా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళానో, అమౌంట్ ఎంత వచ్చిందా, డీజిల్ ఎంత పోయిందా అనేది మీకు లైవ్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి నేను మంత్లీ వీడియో తీస్తాను. అంటే మంత్లీ వీడియో అంటే మనకు మంత్లీ ఎంత ఎర్నింగ్ వచ్చింది మంత్ మొత్తం కలిపి, అందులో వెహికల్ మెయింటెనెన్స్, డీజిల్ ఖర్చు మొత్తం పోగా మనకెంత మిగిలింది అనేది కూడా మీకు లైవ్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకి అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మనకి ఎంత వచ్చింది ఎర్నింగ్ అనేది, డీజిల్ ఎంత అయింది, మనకి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము అనేది మనకు అర్థమవుతుంది. కిలోమీటర్ అయితే జీరో చేశాను. మనం ఇప్పుడు వచ్చేసి ఓలా అయితే ఆన్ చేద్దాం. ఓలా ఆన్ చేసి మనకి రైడు ఏ రైడ్ పడితే ఆ రైడ్ అనేది తీసుకొని వెళ్ళిపోదాం. ఓలా అయితే ఆన్ చేశాను. చూద్దాం, పడ్డది 131 రూపీస్. సూరారం దూలపల్లి అంట. 2.3 కిలోమీటర్స్ యాక్సెప్ట్ చేద్దాం. ఓకే, యాక్సెప్ట్ చేశాను. 2 కిలోమీటర్స్ దారిలోనే. ఈ డ్రాప్ అనేది కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు.
అమ్మా, ఓకే, క్యాన్సిల్ చేసేసుకోండి. ఫస్ట్ రైడే క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, పర్లేదు, అంతకన్నా మించినది పడుతుంది, don't worry. Uber కూడా లాగిన్ చేశాను కానీ ఒక రైడ్ అయితే పడింది. కిలోమీటర్ మనకి ఇవాళ లాంగ్ ఇచ్చిండు, 4.57 కిలోమీటర్స్ పికప్ ఇచ్చిండు. ఎవరు పోతారు? 7 అంట, 1 కాదు 2 కాదు 7. చూడండి, 7 కిలోమీటర్స్ పికప్ ఉంది. యూబర్ కూడా లాగిన్ చేశాను ఇందాకే, క్యాన్సిల్ చేద్దాం. మరీ ఇంత దారుణంగా ఇస్తే మీకు చూపిద్దామని ఒకసారి లాగిన్ చేశాను. ఇది యూబర్లో మనకి ఇన్సెంటివ్ పెట్టిండు. ఎంత? 2.9 కిలోమీటర్ బంజారా హిల్స్ వెళ్దాం. ఇదైతే 22 kilometers 29 429 rupees అంట, సారీ 349 రూపీస్. వెళ్దామా వద్దా? ఫస్ట్ అయితే కిలోమీటర్ పికప్ దగ్గరే ఉంది ఇది. 22 kilometers 349 rupees అంటే మనకి ఎంత పడుతుంది? 22 + 3 25 kilometer చూపిస్తా చూడండి. పికప్తో కలిపి కౌంట్ చేస్తున్నా. అంటే కిలోమీటర్ 13 రూపాయలు. చూడండి ఎట్లాంటి రైళ్ళు ఇస్తుండో. కిలోమీటర్ 13 రూపాయలు అంట. ఇదిగోండి, కిలోమీటర్ 14 రూపాయలు. ఏం చేసుకోవడానికి? 19 కిలోమీటర్లు, 4.7 కిలోమీటర్లు పికప్, 19 కిలోమీటర్లు డ్రాపు, 329. ఇది కూడా వేస్టే, యాక్సెప్ట్ చేయలేదు. ఇంకోటి అయితే ఇన్సెంటివ్ పెట్టింది మనకి 5 రైడ్స్కి 750 రూపీస్ అని. 5.5 kilometers pickup, drop వచ్చేసి 20 kilometers 350 rupees. 25 kilometers 350 rupees. Waste ఇది కూడా. మనకి 350 రూపీస్ రాదు, మళ్ళీ ఇందులో నుంచి 5% కట్ చేస్తాడు. అపోలో హాస్పిటల్ వేస్ట్, అసలు వేస్ట్ వేస్ట్ రైలు పడుతున్నాయి. ఇంత దారుణంగా ఇస్తుండు. 14 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు రిజర్వేషన్లు ఉన్నాయంటే ఏవో. Rangareddy district LB Nagar 28 kilometers 472 rupees.
ఘట్కేసర్ అవతల పోవాలంట, 500 అంట. 40 కిలోమీటర్లు 553 రూపాయలు. వేస్ట్ వద్దు. రిజర్వేషన్లో 8:45 1 అవర్కు ఉన్నాయి, ఇప్పుడు లేవు. 8:45 అంట. ఏంది ఈడు? చూద్దాం మరి, అయితే వెయిట్ చేద్దాం మరి. మంచి రేట్ ఏమన్నా పడితే తీసుకుంటాను. 14 కిలోమీటర్ 15 కిలోమీటర్స్ 200 అంట. వేస్ట్. ఇది ఇన్సెంటివ్ కూడా కొంచెం బాగానే ఉంది కానీ 750 రూపాయలని ఎందుకో చేయబుద్ధి కావట్లే ఇంత తక్కువ రేటుకి. 5 రేట్కి 750 ఇన్సెంటివ్ యూబర్లో. ఎందుకు చేయట్లేదంటే ఇది అకౌంట్ నాది కాదు, అందుకు. అమౌంట్ వస్తాయి కానీ అకౌంట్ వాడు మధ్యలో సెల్ఫీ అడిగి అకౌంట్ డియాక్టివేట్ చేస్తే వ్యాలెట్లో ఉన్న అమౌంట్ రావు యూబర్లో అయితే. అందుకు నేను చేయట్లే, లేదంటే చేసేటోడిని, ఏదో ఒక రైడ్ అని ఎత్తుకొని పోయేటోడిని. చిన్న చిన్నవి పడతాయి అంటే చిన్న చిన్నవి కూడా పడట్లే. ఒక 5 రైడ్స్ దగ్గర దగ్గర కంప్లీట్ చేద్దామంటే. ఓకే, అయితే మళ్ళీ తర్వాత అనేది అప్డేట్ చేస్తాను. ఏమన్నా రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. చూస్తా, మంచిగా ఏమన్నా దగ్గరలో 2-3 కిలోమీటర్స్ అట్లా ఏమన్నా పడితే తీసుకుంటాను, లేదంటే ఓలా కంటిన్యూ చేస్తాను. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకైతే 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. తిరిగిన కిలోమీటర్స్ 51 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. టైం వచ్చేసి 10:30 అయ్యింది. బుకింగ్స్ అయితే స్లోగానే ఉన్నాయి, స్పీడ్ అయితే ఏం లేవు, స్లోగా ఉన్నాయి బుకింగ్స్ బాగా. 3 రైళ్ళకు గాను 900 అయితే వచ్చినాయి. చూపిస్తా చూడండి. ఇదిగోండి 51 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 14.1 ఇచ్చింది. మైలేజ్ తక్కువ ఇస్తుందని ఒకటి ప్రోడక్ట్ ఆన్ చేసిన, చెప్తా దాని గురించి. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి 750 పడింది. మనం 7:30కి లాగిన్ చేసాము. కొంపల్లి నుంచి పికప్, ఇది బేగంపేట డ్రాపు, కిమ్స్ హాస్పిటల్. నేను క్యాష్ కలెక్ట్ వచ్చేసి 320 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 312 రూపీస్ అయితే ఇచ్చిండు. 13.9 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 33 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి కాలాసిగూడ నుంచి పికప్, సైనిక్పురి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 219 రూపీస్. దాంట్లో నుంచి 11 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 231 రూపీస్ ఇచ్చిండు. 10.9 కిలోమీటర్స్ అంటే 11 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 231 రూపీస్ ఇచ్చిండు. 35 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. దాని తర్వాత యాప్రాల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బంజారా హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 369 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 19 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 390 రూపీస్ ఇచ్చిండు. 17.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 7 మినిట్స్ అయితే టైం పట్టింది. రైడ్కి బాగా టైం తీసుకుంది చాలా. టోటల్ వచ్చేసి 393, సారీ, 934 రూపాయలు అయితే అయ్యింది ఇప్పటికి మూడు రైడ్లకు గాను. ప్రజెంట్ అయితే బుకింగ్స్ అయితే ఏం పడలేదు ఇంకా. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనం బుకింగ్ కోసం అయితే. బాగా స్లో ఉన్నాయి. నిన్న ఇట్లే ఉంది, ఈరోజు ఇట్లే ఉంది. స్కూల్లో ఓపెన్ అయినా కానీ, స్కూల్లో అయితే ఓపెన్ అయినాయి నిన్నటి నుంచే. నిన్నటి నుంచే ఓపెన్ అయినాయి కానీ బుకింగ్స్ అయితే స్లోగా ఉన్నాయి నిన్న ఈరోజు. చూడాలి మరి. ఓకే, అయితే ఇందాక ఒకటి చెప్పాను కదా, ఈ మైలేజ్ కోసం ఒకటి బుక్ చేసిన అని. 700 రూపీస్ ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేసిన, లిక్విడ్. అది పెట్రోల్ ట్యాంక్లో వేస్తే మైలేజ్ పెరుగుతుంది అని వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇస్తే బుక్ చేసిన. వచ్చింది ఈరోజు సాయంత్రం యూజ్ చేస్తుంది. అది యూజ్ చేయాలంటే మినిమం 30 లీటర్స్ డీజిల్ ఉండాలంట వెహికల్లో. 30 లీటర్స్ ఈవినింగ్ పోసి యూజ్ చేద్దాం, చూద్దాం. రేపు నుంచి అన్న కొంచెం మైలేజ్ పెరిగితే ఒక 10 రూపాయలు మిగులుతాయి మనకి. అట్లీస్ట్ 17, 14, 15 కాకుండా 17, 18 ఇచ్చినా చాలు నాకు. ఓకే, అయితే నేను రైడ్ అయితే ఏం పడలేదు ఇంకా. ఏమన్నా రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఒకవేళ ఆ లిక్విడ్ నేను యూజ్ చేశాక రిజల్ట్ అనేది కనిపిస్తే మీకు కూడా పెడతాను, మీకు కూడా అప్డేట్ చేస్తాను. రిజల్ట్ కనిపిస్తే మీకే తెలుస్తుంది రెగ్యులర్గా వీడియోస్ చూస్తే కానీ. ఓకే, మరి అయితే మళ్ళీ నెక్స్ట్ బుకింగ్ పడ్డాకైతే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే బంజారా హిల్స్లో ఉన్న బుకింగ్స్ అయితే ఏం పడలేదు ఇంకా. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. బుకింగ్స్ అయితే ఏం లేవబ్బా, చాలా స్లో ఉన్నాయి. ఎంత స్లో అంటే అంత స్లో ఉన్నాయి రోజు కన్నా, నిన్నటి కన్నా ఘోరంగా ఉన్నట్టుంది. 5 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి 1400 అయితే అయ్యింది ఇప్పటికి. ఒకటి 150 రూపాయల రైడ్, ఒకటి 350 రూపాయల రైడు, ఇంకోటి పడింది. 4 kilometers pickup, 10 kilometers drop, 250 rupees. Accept చేసిన తప్పక, బుకింగ్స్ లేవు కదా మరి.
4.3 కిలోమీటర్స్ ఇంత దూరం వస్తే ఎలా అండి? ఎలా ఎలా ఎలా? 4.3 కిలోమీటర్స్ అంట పికప్, పావు గంట చూపిస్తుంది. క్యాన్సిల్ చేస్తున్నా. ప్రజెంట్ లింగంపల్లి రైల్వే స్టేషన్ కాడ ఉన్నా. నల్లగండ్లలో పికప్ చూపించింది పెట్టిండు. లింగంపల్లి నుంచి నల్లగండ్ల 5 కిలోమీటర్లు. ఓకే, అయితే ఆ పెండింగ్ రైడ్స్ అనేది చూపిస్తా చూడండి. 2 రైడ్స్ 79 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 13.8 ఇచ్చింది పర్ లీటర్కి మనకి. మొత్తం అమౌంట్ వచ్చేసి 1432 రూపాయలు అయితే అయింది ఇప్పటికి. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇదిగోండి, బంజారా హిల్స్ నుంచి ఇది పంజాగుట్ట, సన్నీ రెసిడెన్సీ పంజాగుట్ట డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 141 రూపీస్. దాంట్లో నుంచి డొనేషన్ వచ్చేసి 1 రూపీ కట్ అయింది. జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ అయితే కట్ అయింది. మనకు వచ్చేసి 143 రూపీస్ ఇచ్చిండు. 2.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 10 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పంజాగుట్ట నుంచి Venkatareddy Nagar, Venkatareddy colony, Lingampalli railway station card అయితే డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 326 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 17 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి ఖైరతాబాద్ అంతా యాక్సెప్ట్ చేయను. ఆ సైడ్ పోన్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 326 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 17 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 344 రూపీస్ ఇచ్చిండు. 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 344 రూపీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఓకే, అయితే ఇప్పటికైతే మనకి 1400 అయితే అయింది. 1400 చిల్లర, 1423 రూపాయలు అయితే అయింది. 5 రైళ్ళు అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ వచ్చేసి లింగంపల్లి రైల్వే స్టేషన్ కాడ ఉన్నాను నేను. ఓకే, మరి అయితే వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి మళ్ళీ నెక్స్ట్ రైడ్ కోసం ఇంకోటి వన్, మళ్ళీ అదే వన్ ఖైరతాబాద్ రోడ్, తాజ్ ఎంక్లేవ్, చింతల్. మనకైతే ఇంకో రైడ్ అయితే పడింది ఇప్పుడు. Banjara Hills, Chandanagar pickup, Banjara Hills drop. వెళ్ళిపోదాం మరి. 400 వరకు అమౌంట్ చూపించింది. ఓకే, అయితే వెళ్ళిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే.
ఇప్పటికైతే ఇంకా 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయిన టైం వచ్చేసి 2 అయింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 110 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 13.5 ఇచ్చింది పర్ లీటర్కి. ఇప్పుడైతే 2 రైడ్స్ అనేది చూపిస్తే చూడండి. బుకింగ్స్ అయితే స్లోగా ఉన్నాయి, చాలా పడుతున్నాయి. అమౌంట్ కూడా మినిమం అమౌంట్ పడుతుంది 18 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు. కానీ బుకింగ్స్ స్లో ఉన్నాయి. 7 రైడ్స్ అయినాయి, ఇంకా 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఇప్పటి వరకు అయితే 1111 కిలోమీటర్స్, 111 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి. అమౌంట్ వచ్చేసి 2084 రూపాయలు అయితే అయ్యింది. 2 రైడ్స్. ఇది ఇందా చెప్పాను కదా బంజారా హిల్స్ అని, చందానగర్ నుంచి బంజారా హిల్స్ పడింది. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి 376 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 19 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 397 రూపీస్ ఇచ్చిండు. 17.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 51 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ని వచ్చేసి బంజారా హిల్స్ నుంచి ప్రశాంత్ నగర్ కాలనీ, ఇది కొండాపూరు. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి 243 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 262 రూపీస్ ఇచ్చిండు. 10.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 36 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. టోటల్ వచ్చేసి 2084 రూపాయలు అయితే అయ్యింది. 7 రైళ్ళు అయితే కంప్లీట్ అయినాయి ఇప్పటికి. టైం వచ్చేసి 2:10 అనేది అయ్యింది ఇప్పటికి. ఓకే, మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసం అని వెయిట్ చేద్దాం. ఓన్లీ ఓలాలోనే చేస్తున్నాను మార్నింగ్ నుంచి. అందరు అనుకుంటున్నారేమో బుకింగ్సే లేవంటుండు, మధ్యాహ్నానికి 2000 చేసేస్తుండు డైలీ, సాయంత్రం కల్లా టార్గెట్ కంప్లీట్ చేసుకుంటుండు, మళ్ళీ బుకింగ్స్ లేవంటుండు అని. ఏ నిమిషం ఏ బుకింగ్ పడుతుందో తెలియట్లేదు, అందుకు నేను అంటున్నాను. ఇప్పుడు చూడండి, రైడ్ అయిపోయి 5 మినిట్స్ అయిపోయింది. అసలు తక్కువ రేట్ బుకింగ్ కూడా మోగలేదు చూడండి. ఏం చేద్దాం మరి, నెక్స్ట్ బుకింగ్ పడుతుందో పడదో తెలియకుండా ఉన్నా. వెయిట్ చేయాలి. అయితే ఈ ఫీల్డ్లోకి వస్తే వెయిట్ చేయాలి. మనం ఎంత ఓపికతో వెయిట్ చేస్తే ఖచ్చితంగా ఆ రోజు అనే ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది మనకి. ఓపికతో ఉండాలి ఈ ఫీల్డ్లోకి రావాలి అంటే. ఈ ఫీల్డ్లోకి వచ్చినా ఖచ్చితంగా ఓపికతో ఉంటేనే మనకు ప్రాఫిట్స్ కనిపిస్తాయి. వచ్చానే అమౌంట్ రావాలి వెళ్ళిపోవాలి అని అనుకోకూడదు. మన టార్గెట్ అయిపోయిందా వెళ్ళిపోయినామా, ఏ టైం అయినా పర్లేదు, మన టార్గెట్ అయితే అయిపోవాలి. నా టార్గెట్ ఏంది, 2500 నుంచి 3000 మధ్యలో టార్గెట్. ఓపిక ఉంటే కంప్లీట్ చేసుకుంటా, ఓపిక లేకుండా వెళ్ళిపోతే నాకే కాదు, అంతే. ఇప్పటికైతే 7 రైడ్స్ కంప్లీట్ అయినాయి. ఇంతసేపు మీతో మాట్లాడుతున్నా కానీ అసలు మోగలే చూడండి, ఒక్క రైడ్ కూడా పర్లేదు. ఇంకా 5-10 మినిట్స్ అయిపోయింది రైడ్ అయిపోయి. వెయిట్ చేద్దాం. ఒకటైతే ఇందాక ఎంజీబీఎస్ అన్నది 17 కిలోమీటర్స్ 400 రూపీస్ చూపించింది, కానీ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు అట్లా హెవీ ట్రాఫిక్స్ ఉన్న ఏరియాలలో పోవడం, అది కాక వర్షం పడుతుంది.
ఓకే, అయితే మళ్ళీ తర్వాత అయితే మీకు అనేది మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ప్రతి రైడ్కి అనేది మినిమం 15 మినిట్స్ అనే టైం తీసుకుంటుంది. 10 to 15 minutes అనే వెయిట్ చేపిస్తుంది రైడ్కి అనేది. ఎప్పుడూ ఉన్నా ఇందాక మీతో మాట్లాడుతుండగా చందానగర్ నుంచి ఇట్లా పడినది. దాని తర్వాత 5 మినిట్స్ ఆగినాక మళ్ళీ లింగం బంజారా హిల్స్ నుంచి కొందాపూర్ పడినది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తున్నా నెక్స్ట్ రైడ్ ఎప్పుడు పడుతుందా అనేది. ఓకే, చూస్తా ఒక 5 మినిట్స్ చూసి నా లంచ్ కూడా చేసేస్తా. లంచ్ టైం అయింది ఆల్రెడీ పడ్డది. యూసఫ్ కూడా అంటే 10 కిలోమీటర్స్ 200 యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. మంచి అమౌంట్ ఇవ్వట్లేదు, చూసుకొని మళ్ళీ అనేది చేస్తాను. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకా 2 రైడ్స్ అయినాయి. అది ర్యాపిడోలో అయినాయి, ఓలాలో కాదు. ర్యాపిడోలో అయినాయి 2 రైడ్స్. ఓలాలో ఏం పర్లేదు. ర్యాపిడో ఆన్ చేసిన 2 రైడ్స్ చేసిన ఈరోజు. అవి చిన్న చిన్నవి, చాలా తక్కువ ఇస్తుండు ర్యాపిడోలో అయితే. 8 కిలోమీటర్లకు 160, 170 అట్లా ఇచ్చిండు. ఉన్న సర్లే అని కొట్టేసిన. ఇప్పుడైతే కొంపల్లికి వచ్చేసిన. ఆ 2 రైడ్స్ అయితే చూపిస్తే చూడండి. టోటల్ ఇప్పుడు వరకు ఈరోజు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 147 కిలోమీటర్లు తిరిగాము. డీజిల్ వచ్చేసి ఈరోజు ఎక్కువే తాగింది బాగానే, 1100 తాగింది ఒకటేసారి. డీజిల్ 1100 డీజిల్ తాగింది. ఎట్లనో ఏమో. ఇదిగోని మైలేజ్ వచ్చేసి 147 ఇచ్చింది, సారీ కిలోమీటర్లు వచ్చేసి 147 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 13.3, అంటే కరెక్ట్ 1100 రూపాయలు డీజిల్ అయితే పోయింది ఈరోజు. ఇదిగోండి ఓ ర్యాపిడోలో 2 రైడ్స్. ఫస్ట్ రైడ్ వచ్చేసి ఇది ఐకియా బిల్డింగ్, ఇది ఐకియా అంటున్నా, ఐకియా బిల్డింగ్, ఐకియా బిల్డింగ్ నుంచి మాదాపూర్ ఐకియా నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కూకట్పల్లి. 0.6 కిలోమీటర్స్ పికప్, 8 కిలోమీటర్స్ అయితే డ్రాప్ పడింది మనకి. 167 రూపీస్ ఇచ్చిండు 8 కిలోమీటర్స్కి. కిలోమీటర్కి వచ్చేసి 20 రూపీస్ అనేది ఇచ్చిండు. 17 మినిట్స్ అనేది టైం పట్టింది రైడ్కి. 167 రూపీస్ వచ్చాయి. దాని తర్వాత రైడ్ వచ్చేసి కూకట్పల్లి నుంచి జగద్గిరిగుట్ట గాజుల రామారం పడింది. పికప్ వచ్చేసి 1.3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 7.7 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 168 రూపీస్ ఇచ్చిండు. పర్ కిలోమీటర్ వచ్చేసి 21 రూపీస్ అయితే పడింది మనకి. 168 రూపీస్ అయితే వచ్చింది. ఇప్పుడైతే టోటల్నే కౌంట్ చేసుకుందాం, ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకుందాం. ఇంకా 335 plus Ola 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 2084 అంటే 2419 రూపాయలు ఈరోజు ఎర్నింగ్ అయితే మనకి. ఇందులో వచ్చేసి మనకి 1100 డీజిల్ తీసేస్తే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి మనకి 1319 రూపాయలు అనేవి మిగిలింది ఈరోజు. తక్కువే మిగులుతుంది, తక్కువే వస్తుంది. 8 అవర్సే చేస్తున్నా డ్యూటీ. మార్నింగ్ 7:30కి లాగిన్ అయినా ఇప్పుడు వచ్చేసి 4:30 అయింది. 9 అవర్స్ చేశాను. 7 8 9 10 11 12 1 2 3 4 5 10 అవర్స్ అయితే డ్యూటీ చేసాము ఈరోజు. 10 అవర్స్ డ్యూటీ చేసినా కానీ మనకి ఎక్కువ అయితే మిగలలేదు, లేవు అసలు నిన్న ఈరోజు అసలు ఎందుకో ఏమో. దీంట్లో 7 రైడ్స్ చేసాము ఓలాలో, ర్యాపిడోలో వచ్చేసి 2 rides. Correct 9 hours duty చేసాము. మార్నింగ్ 4:30కి అయితే లాగిన్, సారీ 7:30కి లాగిన్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి 4:40 అవుతుంది, 4:30 అనుకోండి. 9 అవర్స్ అనేది డ్యూటీ చేస్తే ఈరోజు 1300 అనేది మిగిలింది మనకి. డీజిల్ బోంగా తక్కువే మిగిలింది, ఎందుకంటే బిజినెస్ ఏం లేదు నిన్న ఈరోజు అయితే ఏం లేదు. రేపు ఎల్లుండి కూడా ఏం ఉండదు నాకు తెలిసి, మండే నుంచి ఉంటుంది మళ్ళీ. నా రేపు వచ్చేసి సాటర్డే కదా, అందుకు చెప్తున్నా. ఓకే అయితే ఉన్న ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 1300 మనకి 9 గంటలు డ్యూటీ చేస్తే. రైడ్స్ వచ్చేసి 9 రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను మనము. ఇంకా ఇదే అయితే ఈరోజు వీడియో. మర్చిపోయినా కిలోమీటర్కి ఎంత పడిందో చెప్పలేదు, చూద్దాం మరి. డివైడెడ్ బై 147. ఈరోజు తక్కువే, కిలోమీటర్ 16 రూపాయలకి అనేది తోలినా అంతే. మొన్న 18 రూపాయలు, నిన్న 17 రూపాయలు, ఈరోజు 16 రూపాయలు పడింది. కిలోమీటర్ 16 రూపాయలు అనే పడింది ఈరోజు. ఓకే మరి అయితే ఇదైతే ఈరోజు వీడియో అయితే. ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. అందరూ అనేది ఛానల్ వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీకు ఇంకా క్లారిటీగానే చెప్పగలను, అందుకు చెప్తున్నాను. మీరైతే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్ మంత్ మంత్లీ ఎర్నింగ్ video కూడా మీకు మంత్ ఎండ్లో పెడుతున్నా. ఆ వీడియో కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మిస్ కాకుండా. అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది ఇంత మిగులుతుందా, రావాలా వద్దా ఈ ఫీల్డ్లోకి అనేది మీకు అనేది అర్థమవుతుంది. అది మరైతే ఓకే మరైతే బాయ్ అందరికీ, గుడ్ నైట్ అందరూ. రేపు కలుద్దాం, రేపు ఎట్లుంటుంది బిజినెస్ చూడాలి ఇంకా.